హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో ఈరోజే వారి అకౌంటుల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్న ఏపీ ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరి అకౌంటుల్లో ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నేడు వారి అకౌంటుల్లోకి పదిహేను వేల రూపాయలు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఇవాళ ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభిస్తుంది. ఆటో, ట్యాక్సీ అలాగనే మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల మేర లబ్ధి చేకూరనుంది. విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని మాకినేని బసవ పున్నయ్య స్టేడియంలో సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగనే మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొంటారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకైతే ఈరోజు అంటే పదిహేను వేల రూపాయల చొప్పున అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అకౌంట్లోనైతే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.